Hi friends, సముద్రం అడుగు భాగంలో జీవించే అరుదైన చేపలు ఎందుకు బయటకు వచ్చి చనిపోతున్నాయి? ఈ మధ్య కేరళ రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా చాలా చేపలు సముద్ర తీరంలో అకస్మాత్తుగా కనిపించాయి. అండ్ మెక్సికో తీరంలో ఓర్ఫిష్ అని పిలువబడే ఒక అరుదైన చేప కనిపించడంతో అక్కడి స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే రెండు వేల పదకొండవ సంవత్సరం జపాన్లో ఇరవై ఓర్ఫిష్లు కనిపించినప్పుడు కొన్ని రోజుల తర్వాత జపాన్లోని ఫోకోషిమాలో భారీ భూకంపం మరియు సునామీ సంభవించింది. అలాగే అత్యంత ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే సముద్రంలో ఎంతో లోతైన ప్రదేశంలో జీవించే యాంగులర్ ఫిష్ సముద్రం యొక్క ఒడ్డున కనిపించింది. అండ్ దాదాపు ఏడు లక్షల తాబేళ్లు సముద్రం నుండి బయటకు రావడం. అంతేకాకుండా ఆస్ట్రేలియాలో వందకి పైగా తిమింగలాలు సముద్ర తీరంలో పడిపోయి ఉండటం వంటి దృశ్యాలు చూసి ఏదో ప్రళయానికి సంకేతమని ప్రజలు తమ సొంత సిద్ధాంతాలను రూపొందిస్తున్నారు. అనేక పురాణాలు అండ్ అనేక గ్రంథాలలో లోతైన సముద్ర జీవులు సముద్రం నుండి బయటకు వస్తే దానికి అర్థం ఏంటంటే సముద్రంలో ఏదో తప్పు జరుగుతోందని, లేదా సముద్రం లోపల ఏదైనా రాక్షసుడు దాక్కుని ఉండటం వలన దాని నుంచి తప్పించుకోవడానికి ఈ చిన్న సముద్ర జీవులు లోతైన సముద్రం నుంచి ఉపరితలంపైకి వస్తాయని చాలా స్పష్టంగా ప్రస్తావించబడింది. మరి అదే నిజమైతే ఈ దృశ్యాలన్నింటి ప్రకారం నిజంగా ప్రళయం రాబోతుందా? సముద్ర గర్భంలో అసలు ఏం దాగి ఉంది? ఎందుకు ఈ సముద్ర జీవులు బయటకు వస్తున్నాయి? లెవియతా నిద్ర లేచిందా? ఇలాంటి ప్రశ్నలకు ఈ వీడియోలో ఆన్సర్ దొరకబోతుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఫాస్ట్గా లైక్ చేసి మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఒడిశా తీరంలో కనిపించిన తాబేళ్ల గురించి తెలుసుకుందాం. ఈ మధ్య ఒరిస్సా తీరంలో ఏడు లక్షల తాబేళ్లు కనిపించాయి. ఒకేసారి ఇన్ని తాబేళ్లు ఎందుకు బయటకు వచ్చాయని చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అయితే దీని వెనక ఒక బలమైన కారణం ఉంది. ఈ తాబేళ్లు ప్రతి సంవత్సరం మాస్ నెస్టింగ్ కోసం సముద్ర తీరానికి వస్తాయి. అంటే అవి అక్కడ గుడ్లు పెట్టడానికి వస్తాయి. ఇక్కడికి వచ్చే తాబేళ్లలో ఎక్కువగా ఫీమేల్సే ఉంటాయి. వీటిని ఓరియో రెడ్లీ టాటిల్స్ అని అంటారు. ఇవి ప్రతి సంవత్సరం ఒరిస్సాలోని ఈ మూడు ప్రదేశాల్లో మాత్రమే కనిపిస్తాయి. ఈ ఫెనోమినాని హరిబాడా అని అంటారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ తాబేళ్లు కేవలం అవి పుట్టి పెరిగిన ప్రదేశానికి మాత్రమే వస్తాయి. మరే ఇతర ప్రదేశాల్లో ఇవి బయటికి రావు. అవి గుడ్లు పెట్టడానికి మాత్రమే బయటకు వస్తాయి, అంతేకాని మరే ఇతర ప్రమాదం వల్ల కాదు. కానీ మెక్సికో తీరంలో ఈ ఓర్ఫిష్ ని చూసినప్పుడు చాలా మంది ఆశ్చర్యపోయారు. ప్రపంచాన్ని సృష్టించే సమయంలో దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం జూయిష్ కథల ప్రకారం దేవుడు ప్రపంచాన్ని రూపొందిస్తున్న మూడవ రోజున ఒక అతిపెద్ద పామును సృష్టిస్తాడు. ఈ పాము సాధారణమైంది కాదు. దాని నోటి నుంచి ఫైర్ వస్తుంది, సేమ్ డ్రాగన్ లాగా. ఈ పామును నాశనం చేసే మానవుడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు.
అంతటి అసాధారణ శక్తితో దేవుడు ఈ పామును సృష్టించాడట. భూమి మీద మంచి చెడుల మధ్య సమతుల్యతను కాపాడటానికి దేవుడు ఈ భయంకరమైన పామును సృష్టించాడట. జూయిష్ పురాణం ప్రకారం దేవుడు రెండు అలాంటి పాములను సృష్టించాడు. ఈ రెండు పాములను సృష్టించిన తరువాత దేవుడే ఆ భయంకరమైన శక్తిని గమనించాడు. ఇలాంటిది ఒక్కటి ఉంటేనే ప్రమాదం, కానీ ఇలా రెండు ఉంటే ఈ భూమిపై ఎవ్వరూ జీవించలేరు అని అర్థం చేసుకున్నాడు. దీంతో ఆ జూయిష్ పురాణం ప్రకారం దేవుడు సృష్టించిన రెండు భయంకరమైన పాముల్లో ఒకదాన్ని భస్మం చేసేశాడు. అయితే ఆ పామును నాశనం చేసిన తర్వాత మిగిలిన ఒక అతిపెద్ద పాము ఇప్పటికీ జీవించే ఉంది. ఆ పాము పేరే లెవియతన్. ఇది సముద్రం లోతుల్లో అత్యంత చీకటిగా ఉండే ప్రదేశాలలో నివసిస్తుంది. అంటే సముద్రం యొక్క పూర్తి అడుగు భాగంలో. ప్రపంచం ముగిసే కాలంలో ఈ లెవియతన్ పాము సముద్రం నుంచి బయటకు వస్తుంది. అది బయటకు వచ్చినప్పుడు దాని నోటి నుంచి అగ్నిజ్వాలలు వస్తూ ఉంటాయి. ఈ పాము అంతా రక్తంలా రెడ్గా ఉంటుంది. దీని పొడవు నాలుగు వందల కిలోమీటర్లు. ఈ పాము తన తోకను కదిలిస్తే భూమి మీద భూకంపాలు వస్తాయి. అంతేకాకుండా అది సముద్రం నుంచి బయటకు వచ్చే సమయంలో ప్రపంచం ఒక భయంకరమైన కాలంలో ఉంటుంది. ఈ లెవియతన్ పాము యొక్క భారీ పరిమాణం అండ్ శక్తి వల్ల భూమి మీద అత్యంత విధ్వంసం సంభవిస్తుంది. ఈ పాము భూమిని కదిలిస్తే ప్రపంచమే భయంతో వణికిపోతుంది. దాని ఊపిరి భూమిపై అగ్నిపర్వతాలను పేల్చేస్తుంది. అనేక ప్రాంతాలలో భారీ సునామీలు ఏర్పడతాయి. ఈ లెవియతాన్ను ఎదిరించడానికి ఎవ్వరూ లేరు. కానీ జూయిష్ పురాణాల ప్రకారం మంచివారు మాత్రమే దేవుని ఆరాధిస్తారు. అలా ఆరాధించినప్పుడు దేవుడు వారిని స్వర్గానికి తీసుకెళ్తాడు. లాస్ట్కి దేవుడే లెవియతాన్ను ఎదిరించి దాన్ని నాశనం చేసి విజయం సాధిస్తాడట. ఇదంతా జూయిష్ పురాణంలో చెప్పబడింది. మరి ఇదంతా విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.